జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సిద్ధం సిద్ధం అని చెప్పేసి రాష్ట్రమంతా ప్రసారం చేసుకుంటున్నారు. దేనికి సిద్ధం? మా ఇరవై ఏడు పథకాలు అమలు చేయడానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెడటానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మా భూములు లాగేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి తిరిగి మాకు భూములు ఇప్పించడానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి మేము మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. మా రిజర్వేషన్ని కొనసాగించడానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి మిమ్మల్ని నేను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. మా జాతి వాళ్ళని చంపేసి ఎవరైతే మీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నారో వాళ్ళని పదవిలో నుంచి తప్పించడానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి మిమ్మల్ని సీఎం పదవి నుంచి తప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ రాష్ట్రంలో మా నిధుల్ని మాకు ఇవ్వటానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి మిమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి వదిలిపెట్టేలాగా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు చేస్తున్న ప్రతి అన్యాయాన్ని ఎదిరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మిమ్మల్ని ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సమతా సైనికుల ద్వారా హెచ్చరిస్తున్నాము.